హాయ్ అందరికీ. క్రెడిట్ కార్డుపై అప్పు ఉన్న వ్యక్తి చనిపోతే అప్పు తిరిగి చెల్లించాలా? బ్యాంకింగ్ రంగంలో పెరిగిన టెక్నాలజీ కారణంగా వివిధ సదుపాయాలు ప్రజలకు అందుబాటులోకి వచ్చాయి. ముఖ్యంగా ఇటీవల కాలంలో ఉద్యోగాలు చేసేవారి సంఖ్య అధికంగా ఉండడంతో వారికి జీవితం ఆధారంగా కొన్ని బ్యాంకు క్రెడిట్ కార్డులను అందిస్తున్నాయి. అయితే క్రెడిట్ కార్డు చెల్లింపులు అనేవి నిబంధనలకు అనుకూలంగా క్రెడిట్ కార్డుదారులు చెల్లిస్తూ ఉంటారు. కానీ అనుకోకుండా క్రెడిట్ కార్డు ఉన్న వ్యక్తి చనిపోతే ఆ క్రెడిట్ కార్డు బిల్లు ఎవరు చెల్లించాలనే అనుమానం మీకు ఎప్పుడైనా వచ్చిందా? అయితే చాలామంది క్రెడిట్ కార్డు ఉన్న వ్యక్తి చనిపోతే ఆ అప్పు అతని వారసులు చెల్లించాలని అనుకుంటూ ఉంటారు. అయితే ఇందులో కొంత నిజం ఉన్న నిబంధనల ప్రకారం క్రెడిట్ కార్డుపై ఉన్న అప్పుకు ఎవరికీ బాధ్యత ఉండదని నిపుణులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో Creditcard నిబంధనల గురించి వివరాలను తెలుసుకుందాం. ఎవరైనా కుటుంబ సభ్యుడు మరణిస్తే ఆ బాధ ఆ కుటుంబాన్ని కోలుకోలేకుండా చేస్తుంది. అయితే ఆ సమయం సజావుగా ఉన్న రుణాలు, క్రెడిట్ కార్డు బిల్లులు చెల్లింపులు అనేవి కుటుంబ సభ్యులను మరింత కుంగదీస్తాయి. అయితే నిబంధనల ప్రకారం ఈ అప్పులు సాధారణంగా మరణించిన వారి ఆస్తులను ఉపయోగించి పరిగణించాలని నిపుణులు చెప్తున్నారు. చట్టపరమైన వారసులు బ్యాంక్ స్టేట్మెంట్లు, రుణ ఒప్పందాలు, క్రెడిట్ కార్డు బిల్లులతో సహా అన్ని ఆర్థిక పత్రాలను సేకరించాలి. మరణించిన వ్యక్తికి తగినంత నిధులు ఉంటే ఏదైనా ఆస్తులను చట్టపర వారసులకు పంపిణీ చేయడానికి ముందు ఈ అప్పుల వారు చెల్లించాల్సి ఉంటుంది. ఒకవేళ మరణించిన వ్యక్తికి తగినంత నిధులు లేకపోతే రుణదాతలు పూర్తిగా చెల్లించాల్సిన మొత్తానికి తిరిగి పొందలేరు. అయితే కుటుంబ సభ్యులు సాధారణంగా రుణాల కోసం సహా సంతకం చేసినట్లయితే లేదా క్రెడిట్ కార్డులపై జాయింట్ అకౌంట్ హోల్డర్లు అయితే తప్ప ఈ అప్పులకితంగా బాధ్యత ఉండదు. సాధారణంగా మరణించిన వ్యక్తికి సంబంధించిన వారసత్వ ఆస్తులను కలిగి ఉంటే ఆ వ్యక్తికి ఆస్తులకు ఆస్తులను పంచుకోవాలి అనుకునేవారు ఆ వ్యక్తి అప్పులను తీర్చి ఆస్తులను పంచుకోవాల్సి ఉంటుందని నిపుణులు వివరిస్తున్నారు. వారసుడు బాధ్యత పరిణతి వారసత్వంగా సంక్రమించిన ఆస్తులు పరిమాణానికి పరిమితమై ఉంటుంది. ఒకవేళ ఆస్తుల విలువ కంటే ఎక్కువ అప్పులు ఉంటే చెల్లింపు బాధ్యత అనేది ఆస్తుల విలువకు లోబడి ఉంటాయి. ఆయా నిబంధనలు వారసత్వ చట్టాలలో స్పష్టంగా నిర్వహించారు. హిందూ వారసత్వం చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదు షెడ్యూల్లో వారసులు తరగతులుగా సూచించారు. అయితే హిందూ స్త్రీకి వారసులు వారసత్వ రేఖ సెక్షన్ ఫిఫ్టీన్ ప్రకారం పేర్కొన్నారు. నామినేషన్ లేనప్పుడు మరణించిన కుటుంబ సభ్యులని పెట్టుబడులను క్లెయిమ్ చేయడానికి అవసరమైన డాక్యుమెంట్లతో, గుర్తింపు పత్రాలతో పాటు వీలునామా కూడా, సర్వైవింగ్ మెంబర్ సర్టిఫికెట్ కూడా ఉంటుంది. కొన్ని సందర్భంలో అధికార పరిధికి సంబంధించిన సంబంధిత సివిల్ కోర్టు నుంచి జారీ చేయబడిన వారసత్వ ధృవీకరణ పత్రం అందించాల్సి ఉంటుంది. స్థిరాస్తికి సంబంధించిన వీలునామా ఆధారంగా టెస్టమెంటల్ వారసత్వం విషయంలో నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరింత అప్డేట్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.